నెల్లూరు రూరల్ నియోజకవర్గం 2024 ఎన్నికల్లో ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డిని గెలిపించుకుని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కానుక ఇవ్వాలని నగర మేయర్ పోట్లూరు స్రవంతి జయవర్ధన్ అన్నారు. ఆమె 19వ డివిజన్లో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తుఫాన్ సందర్భంగా తమకు ఆదేశాలిచ్చి ఎవరికీ అధైర్యం లేకుండా చేస్తారని ఆమె పేర్కొన్నారు.
ఈ లేఅవుట్లో చాలా రోజుల నుంచి రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ ఉండే పరిస్థితే లేదు. కానీ మేము ప్రయత్నించాం, కానీ అవి జరగలేదు. కానీ ఈరోజు మాత్రం మన రూరల్కి ఇన్ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు లక్షల్లో కాదు కోట్లల్లో అభివృద్ధి చేస్తూ ప్రజలకి ఏవైతే డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ సమస్యల్ని పరిష్కరించే దిశగా ముందుకు సాగుతున్నారు. చెప్పడం కాదు, మన ముందు అభివృద్ధి ఉంది. మీరు ఇప్పుడు ఉన్నటువంటి రోడ్ కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వేపించిందే. ఇప్పుడు దాదాపు 30 లక్షల రూపాయలతోటి మనకి ఉన్నటువంటి రోడ్స్ కూడా ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. శంకుస్థాపన చేయడం, ఆ రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ తొందరలోనే ఓపెన్ చేసి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే విధంగా మాకందరికి కూడా చెప్పేది ఒకటే, లాస్ట్ ఏదైతే తుఫాన్ వచ్చిందో అక్కడ ఎవరికి ఇబ్బంది అయితే వారికి అందరికి కూడా భోజనం అందించండి, మీరు వెళ్ళి వాళ్ళకి కనిపించి మాట్లాడండి, ఏమీ మీకు పడవద్దు, ధైర్యం చెప్పండి అని చెప్పి మమ్మల్ని కూడా ముందుకి నడిపిస్తూ మన స్థానిక నాయకులైనటువంటి విజయ్ కుమార్ రెడ్డి గారు మనకెప్పుడు అందుబాటులో, మీకు అందరికీ ఎప్పుడు అందుబాటులో ఉండే విధంగా మేమందరం కూడా పనిచేస్తున్నామంటే అది కేవలం మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశాలతోనే అని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. రాబోయే ఎలక్షన్స్లో 2024 ఎలక్షన్లో మన డివిజన్ నుంచి భారీ మెజారిటీ తోటి మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇవ్వాలని కూడా తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఒక బిడ్డ ఉంటే ఏ విధంగా ఆ ఇంట్లో సమస్యలు తెలుస్తాయో అదే విధంగా ఈరోజు పరిపాలన కొనసాగిస్తూ ముందుకు వెళ్తున్నారు. ఒకటే చెప్తున్నారు, నేను మీ ఇంటి బిడ్డని, నా వల్ల మీకు మేలు జరుగుంటేనే నాకు ఓటు వేయండి అనే నాయకుడు కానీ ముఖ్యమంత్రి కానీ ఎవరు లేరు. అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. అటువంటి నాయకుడికి మనం అండగా ఉండాలని కూడా 12వ డివిజన్ ప్రజలందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. రాబోయే 24 ఎలక్షన్లో పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, రూరల్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మన డివిజన్ నుంచి భారీ మెజార్టీ తోటి గెలిపించి మనం జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇవ్వాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ.